లగేజ్ ఉంది కదా.
వెనక నువ్వు తీసేటప్పుడు నీకు కుదరదులే అయినా
అయ్యో వాళ్ళు వస్తారు కానీ లేబరు.
ముందే ఇలే అయితే ఆమె పడుకున్నా ముందు ముందు పడ్డా కింద పడుకుని ఉంటుంది, పడుకుంటుంది కాబట్టి.
చాలు ఒకటి రెండు వేసుకో.
ప్రణతి పెట్టుకో, ఇంకొంచెం ఇంకొంచెం పెట్టుకోమ్మా. పెట్టుకో. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజు అయితే బెంగళూరు వెళ్తున్నామండి. ఉదయాన్నే బయలుదేరదాం అనుకున్నాం, కానీ బయలుదేరి వెళ్ళేసరికి అయితే పదకొండు అయింది. ప్రతిసారి అయితే ఎనిమిదిన్నర తొమ్మిదిలో బయలుదేరితే ఆడికి వెళ్ళేసరికి ఎనిమిదిన్నర తొమ్మిదిలో తొమ్మిది అయ్యేది. కానీ ఈసారి అయితే చాలా లేట్ అయిందండి. సామాన్ మాత్రం మామూలుగా లేదు. వచ్చేటప్పుడైతే ఒక బ్యాగుతో వచ్చినాం, పోయేటప్పుడైతే అసలు కారు కూడా పట్టలేదండి. అసలు ఎక్కడెక్కడ దురిచినామో ఎక్కడెక్కడ దురిచినామో అసలు మాకే అర్థం కాలేదు. ముందు వెనక కాళ్ళ దగ్గర అంత లక్కా లగేజ్ అయిన అసలు.
ఏడ కూర్చుని చెప్పు. అలా కవర్ ఏంటిది? ఏంటి?
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో, డబ్బొద్దు, కూర్చోవాలయ్యా.
నేను కూర్చో, వాడికి వాడికి జోలు పెట్ట దయచా కూర్చుని సార్.
అయితే అయ్యి కాడ ఉంటావా? ఉండు నానా.
ఈ బండి కుదార్థంగా ఉండు,
ఇప్పటి నుంచి కొట్టుకుపోయేది లేదు, రోజుకి ఒకసారి.
రోజుకొక్కసారి నెలకు బాయ్ అని చెప్పు.
చెప్పు బాయ్.
నువ్వు బాయ్ బాయ్ చెప్పు.
ఆ బంగారానికి ఇంకా కారు ఎక్కగానే ఎదురొస్తుంది.
ఏంది ఆ పిల్లి తటకేసుకో గలా అడిపోయి నేను ఎక్కుతా.
సరే అయితే నాన్న.
ఎక్కుతారా? ముందు ఎక్కుతారా?
Bye bye.
Bye. ఫైనల్గా త్రీ మంత్స్ తర్వాత అయితే ఊరికి వెళ్తున్నామండి.
వాడు వాడు చూడు, వాడు చూడు, వాడు చేతులు చేతులు పెట్టిండు చూడు చేతులు.
మా వాడు అది చేసే కోసం ఏడుస్తా ఉన్నాడు పాపం. ఇప్పుడైతే టైం పది అవుతుందండి. మా అమ్మ దగ్గరికి వెళ్ళి మా అమ్మని తీసుకొని అయితే వెళ్తాము.
వాడురా.
మా వాడు చూడండి వాళ్ళ అయ్య కోసం ఎట్లా ఏడుస్తున్నాడు. అయ్యా నువ్వెక్కు, అయ్యా నువ్వెక్కు. మా తాత వాళ్ళైతే చాలా ఫీల్ అవుతున్నారండి. త్రీ మంత్స్ వరకు పిల్లలు ఉన్నారు కదా, ఇల్లు ఖాళీ గూళ్ళు ఖాళీ అంట. గూళ్ళు ఖాళీ అంటే ఇంకా పిల్లల బట్టలు, వాళ్ళ సామాన్లు, వాళ్ళ సరుకులు ఇవంతా.
అట్టుంటదండి ఇంట్లో ఉండి ఉండిపోతే ఇల్లంతా బోసిపోయినట్టు సైలెంట్గా ఉంటుంది. వన్ డే టూ డేస్ అలానే దిగులుగా ఉంటారు. ఇంకా మామూలు రోజు నుంచి యథావిధి ఇంకా ఫోన్ మాట్లాడుతూ ఉంటారు కదా రోజు. మా వాడు ఎట్లా ఏడు పాపిండు
కూర్చోయా.
కూర్చోనా ఇంకా ఏడితే అయ్యే రేపు బస్ ఎక్కుతారులే. అయ్యే సాయంత్రమే బస్ బుక్ చేద్దాము, అయ్యే పొద్దునికే వస్తారు మళ్ళీ బెంగళూరుకి, సరేనా? దా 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 పెదయ్య కాడికి పోదాం రా, గుడి పెదయ్య కాడికి. మా వాడైతే పాపం వాళ్ళు జేజని కలవరిచ్చి కలవరిచ్చి పడుకున్నాడండి. పలకను చూడండి అంత జాగ్రత్త పట్టుకున్నాడో. ఇద్దరు చెరక పలక కొనుక్కొచ్చుకున్నారు. ఇద్దరు పోయి తినే కొనికి కొనిపియం పోతే తినేయొద్దనేసి అయితే చెరక పలక కొనుక్కున్నారండి. ఇంకా ఎట్టాగంగా రేపు నుంచి స్కూల్కి వెళ్తారు. వాళ్ళు చేసే కూడా మంచి పని చేసిండు పలక కొనిచ్చి. ఈ మధ్య మా హస్బెండ్ ఒక వన్ మంత్ నుంచి ఇక్కడ ఊర్లో ఉన్నారండి. ఊర్లో జనాలు ఏం చిన్నపరెడ్డి కొడుక్కి జాబ్ లేదా, జాబ్ పోయింది అని అనుకున్నారంట. సొంతూరులో వచ్చి ఉండను కూడా హక్కు లేదేమో ఇది. మళ్ళా ఉంటే ఒకటంటారు, ఉండకపోతే ఒకటంటారు. ఈ మధ్య అదే టాక్ వచ్చిందంటండి ఊర్లో. కొందరు అన్నారు ఏం చిన్నపరెడ్డి కొడుకు జాబ్ పోయిందా, జాబ్ లేదా, నేను ఒక నెల నుంచి ఇక్కడే ఉన్నాడు తిరుగుతున్నాడు అనేసి. ఏం లేదండి, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి కదా. మా అమ్మ వాళ్ళకి మొన్న హంపి దగ్గర మంది ఇప్పించాం కదండి, ఆ మందు కోసం ఊర్లో తిరునాళ్ళు ఉన్నది, ఇంక దానికోసం పెళ్ళిళ్ళు ఇవన్నీ ఉన్నాయి. అందుకనేసి అయితే ఇన్నాళ్ళు ఉన్నాడండి. మళ్ళీ రాను, మళ్ళీ నాలుగు రోజులకు పోను, మళ్ళీ నాలుగు రోజులకు రాను, మళ్ళీ నాలుగు రోజులకు పోను, ఇవంతా రిస్క్ ఎందుకనేసి అయితే ఒక నెల అయితే ఇక్కడే ఉన్నాడు. దాన్ని పెద్దగా చేసిర్రు ఊర్లో. జాబ్ పోతే సంతోషపడే వాళ్ళు కొందరు ఉన్నారు, బాధపడే వాళ్ళు కొందరు ఉన్నారు. మా అనుకున్న వాళ్ళు అయితే బాధపడతారు, ఏం లే మేము గిట్టిన వాళ్ళు అయితే సంతోషపడతారు, వాడికి జాబ్ పోయింది ఇంకెట్టా వాడనేసి అట్లా ఉంటుందండి. ఇక్కడైతే పెట్రోల్ కూడా కొట్టించుకుంటున్నామండి. మా ఊరు దగ్గర చింతకుంటలో అయితే వాళ్ళు క్లోజ్ చేశారు, ఎవరు లేరు. అందుకనేసి అయితే ఇక్కడ దర్రిమడ్డి రోడ్డు అయితే వచ్చేసి ఫుల్ ట్యాంక్ అయితే కొట్టించుకున్నాము.
మౌనంగా వెళ్తున్నా.
మా అమ్మని కూడా అయితే ఎక్కించుకొని వెళ్తున్నామండి. టైం వచ్చేసి పదకొండు అయింది. ఇంకా నైట్ పోయేసరికి ఎంత అవుతుందో బెంగళూరు, పది అవుతుందో పది అవుతుంది, పదకొండు కాలే కానీ పది అవుతుంది. మనోడు తొందరగా పోదామంటే ఎప్పటి నుంచైనా పదికి పోదామంటాడు. పదికి పోతే మాకు అక్కడ సిగ్నల్ అంతగా ట్రాఫిక్ ఉండదు అనేసి ఉదయాన్నే అరగంటలో పోయినామంటే ఇంకా సాయంత్రం ఆడ బెంగళూరులో అరగంటలకు ట్రాఫిక్లో ఎరకపోతాం. అందుకే కొంచెం లేటు పోయినామంటే నైట్ అంత ట్రాఫిక్ ఉండదు అని అంతేనా, ట్రాఫిక్ ఉండదు అనేసి లేట్గా బయలుదేరుతాం. ఇంకా బెంగళూరు ట్రాఫిక్ తెలిసిందే కదా, ఓ అమ్మ నలభై కిలోమీటర్లు కూడా మ్యాక్సిమం నాలుగు గంటలు పడుతుంది. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం.
టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుందండి. ఒకటిన్నర కాస్త వన్ థర్టీ కిలోమీటర్సే వచ్చాము. ఇక్కడ పోరుమామిళ్ళ రోడ్డు అసలు బాగాలేదు. వచ్చినప్పుడల్లా ఏదో ఒక రోడ్డు వర్క్ జరుగుతూనే ఉంటుంది. మొన్నటి వరకు అయితే టూ ఇయర్స్ అంగళ్ళ రోడ్డు, అక్కడ అంగళ్ళ రోడ్డు ఉంటుంది, అది జరిగింది. ఇప్పుడు ఇక్కడ మైదుకూరు టు పోరుమామిళ్ళ రోడ్లో అంతా రోడ్డు వర్క్ జరుగుతూ ఉంది, అందుకే స్లోగా వెళ్తున్నాం. ఇటు పోతే మేము నైట్ వేసరికి పదకొండు అవుతుంది. మా వాడు నిద్రపోయి అయితే లేచిండు, ఇంకా తెచ్చుకునేది అంటా ఉన్నాడు. తీసి వల్ల నాకు పెడతావా? ఇది అక్క ఇదిరా, నీ ప్యాకెట్ నీకు తినేసి నువ్వు వచ్చేటప్పుడు అజయ్ దగ్గర కొనుక్కొచ్చుకున్నారు అబ్బాయి ఇద్దరు, ఇన్ని కొనుక్కొచ్చుకున్నారు. నీ జీడిపప్పు ఉన్నాయిలే తింటావా? జీడిపప్పు అబ్బిగాడు తిండు, మా వాడు జీడిపప్పు తిండు, వాళ్ళ అక్కేమో జీడిపప్పు లవరు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి. వద్దు ఇచ్చానమ్మా జీడిపప్పు.
పూర్తిగా నేను
వ్యూ చూడండి ఎంత బాగా ఉందో. క్లౌడ్స్ క్లౌడ్స్ మేఘాలు అను శ్రీకు, మేఘాలు ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్ అనండి. రోడ్డు జరుగుతా ఉంది. నిద్ర అయితే ఫుల్ వస్తుందండి. పక్కన నిద్రపోతే డ్రైవింగ్ చేసే వాళ్ళకు కూడా నిద్ర వస్తుంది. వాళ్ళ కోసం కూడా మనం మెలకువనే ఉండాలి.
అబ్బబ్బబ్బబ్బ.
అందుకనేసి అయితే ఇక్కడ అయ్యప్ప స్వామి పాటలు పెట్టుకొని ఇంటా వెళ్తున్నామండి.
ఆ.
ఆ జర్నీ ఎలా వెళ్తుందో కూడా తెలీదు. పాటలు అయ్యప్ప స్వామి పాటలు చాలా బాగుంటాయి కదా, ఇంక పెట్టుకొని అయితే వెళ్తా ఉన్నాం నిదానంగా. పిల్లలు ఉన్నారు కదా, బాబుకుంటా చూసుకుంటా వాళ్ళకు పెట్టుకుంటా. మధ్యాహ్నానికి అయితే ఉదయమే ఇంటి దగ్గర పులిహోర చేసుకొచ్చానండి. అయితే ఇక్కడ చెట్టు దగ్గర కూర్చొని తింటా ఉన్నాం. తినమ్మా త్వరగా, ఇంట్లో తిన్నట్టు లేటు తినకూడదు. తొందరగా తినాలి. టైం రెండున్నర అయింది. ఒకసారి కడపకు వచ్చేసరికి ఒకటిన్నర అయ్యేది. ఒకసారి ఇంటి దగ్గర వన్ అవర్ లేట్ అయింది కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా లేట్ అయింది. కడప దగ్గర తింటున్నాం. తిను తిను తిను, ఏడ కుక్కలు అందరు, నక్కలు అందరు, బర్రెలు అందరు, ఏడతరు. తిను, తినేసేయను, తినానాలి చెప్పు, తినాను తిను.
మా వాళ్ళు అయితే ఇద్దరు తినేసి కుక్కకు పెట్టారండి. అది తినలేదని వాడు కొడుతున్నాడు చూడు. ఏయ్ కొట్టకూడదు, అబ్బాయితుంది. ఏ నానా అది తినలేదన్నా కొట్టింది నువ్వు? ఆ కుక్క తినలేదని కొట్టినవా? అది తినలేదన్నా కొట్టేది కుక్కని? ఏరా కొడతాయి, వచ్చి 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 వస్తాయి, కొడతాయి. ఓ తోడు చాలు. ఏయ్ ఏమి ఇంట్లో ఆటలాడతావు, ఇక్కడ కూడా ఆటలు నువ్వు బయట. ఇప్పుడే గువ్వల చెరువు ఘాట్ రోడ్కి అయితే వచ్చామండి. ఇదేలో
ఇదిగో ఏంటమ్మాయి, అదిగో కారు చూపెత్తున్నా.
టర్నింగ్ టర్నింగ్ మొన్న యాక్సిడెంట్ అయిందంటండి. ఇప్పుడు ఈ రోడ్డు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అసలు నాలుగైదు టర్నింగ్లు ఉంటుంది. గువ్వల చెరువు ఘాట్ రోడ్ అండి. ఎక్కువ లారీలే ఎక్కువ వస్తాయి ఇక్కడ. స్వామి గోయిందా గోయిందా కింద పోయి కింద పోయిందా గోయిందా? ఎక్కడుంది గోయిందా? ఈ కొండ కింద అయితే గుడి కూడా ఉందండి, ఆంజనేయ స్వామి గుడి. ఇంకా మా వంట చూసి గోవిందా గోయిందంట. ఏంటిది నానా, ఏడుంది గోయిందా? గోయిందా కింద ఉందా? పోదామా గోవిందా కాడికి? పోదాం పద. ఎట్టా దండం పెట్టుకుంటావు? ఎట్టా చూపి చూపియాలి. ఎట్టా దండం పెట్టుకునే బాగా చూపి, బాగా అట్ట పెట్టకూడదు, బాగా చూపియాలి. గోయిందా గోయిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఏం నేను చూసేది
ఓ నువ్వు చూడొద్దు ఏమంటున్నా.
వద్దంట. ఇక్కడైతే బ్రెడ్ కోవా ఉంటుందండి, గువ్వల చెరువు ఫేమస్ బ్రెడ్ పాలకోవా. సింగల్ వద్దులే డూడ్, అట్లా తినరులే, బ్రెడ్లోనే ఇచ్చు.
నేను తింటలే, నువ్వు
నాలుగు బ్రెడ్లు కూడా తీసుకో, బన్ను.
నువ్వు తీసుకో.
ఇగో అక్క తీసుకుంది రామ్మా, ఇంకేం కావాలి? ఏది చెప్పు. అదా తీసుకో, తీసుకో మరి. అదా ఇస్తా ఉండు. పాలకోవా అయితే ఒక పావు కేజీ, అలాగే ఇవైతే నాలుగు తీసుకున్నామండి. ఇవి ఇప్పుడే తినటం కన్నా ఒక టెన్ మినిట్స్ ఆగితే దీంట్లోకి ఆ జ్యూస్ అంతా లోపలి పోయి అప్పుడైతే బాగా ఉంటుందండి, నానిపోతుంది, స్వీట్గా బాగా మెత్తగా ఉంటుంది. మా వాళ్ళు జ్యూసులు తీసుకున్నాం, ఒక ఫోర్ జ్యూసెస్. ఇగో నాకొకటి, అవ్వకొకటి, అక్కకొకటి, నీకొకటి, జీరా నాన్నకి.
ఇది నీ కాదులే.
Okay okay okay.
ఇక్కడ రోడ్ల సైడ్ అమ్మడైతే నేరేడుకాయలు, మామిడికాయలు ఇవన్నీ అమ్ముతున్నారండి. అసలు ఇక్కడ కాస్ట్ కూడా చాలా తక్కువ. నేను వెళ్ళగానే ఎంత అంకుల్ అంటే ఆ అంకుల్ వచ్చేసి అరవై అన్నాడు. ఓ పావు కేజీ అరవై అంటే కాదమ్మా కేజీ అరవై అన్నాడు. మొన్న మా ఊర్లో ఒక ఆయన వచ్చాడండి, ఆయన దగ్గర అయితే పావు కేజీ యాభై రూపాయలు పెట్టి తీసుకున్నాము. ఈ అంకుల్ దగ్గర వచ్చేసి కేజీ అరవై అంటే వీళ్ళు డైరెక్ట్గా చేలో పీక్కొచ్చుకొని డైరెక్ట్గా ఇక్కడే అమ్ముతారండి. పాపం ముసలి ఆయన కదా, అందుకనేసి అయితే ఈయన దగ్గర ఆపేసి కొనుక్కున్నామండి. నాకైతే ఇష్టం లేకున్నా కూడా ముసలోళ్ళు కదండి పాపం, కూటి కోసం కోటి విద్యలు అన్నట్టు ఏదో ఒక పని చేసుకుంటేనే కదా బతికేది. అందుకనేసి అయితే ఈ తాత దగ్గర ఆపాను. రోడ్డు అమ్మటి చాలామంది ఉన్నారండి వరుసగా. అసలు నేనైతే ఈ తాత దగ్గర ఆపేసి కొన్నాను. టైం అయితే సాయంత్రం ఐదు అవుతుందండి. ఇప్పుడైతే మదనపల్లి వచ్చాము. మా ఆవిడ ఒక్క నిద్ర పోయిండు, ఇంకా నిద్రే పోలే. మా ప్రాంతమ్మ ప్రతిసారి కార్లో వచ్చిందంటే ఉదయం పడుకుంటే బెంగళూరు వెళ్ళే వరకు లేదు. ఈరోజు తిన్నది, కాసేపు ఆడుకున్నది. మా ప్రాంతమ్మ కారు గిట్టదండి ప్రతిసారి పాపం. అసలు ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు పడుకోనే ఉంటుంది పాపం, ఏం తిందో, తిన్నా కూడా వామిటింగ్ చేసుకుంటా ఉంటుంది. ఈరోజు పర్లేదు, తిన్నది బెటరే, అలవాటు అయిపోయినట్టే. శ్రీకు ఏం చేస్తున్నావు? ఇంకేం చూస్తున్నావు? కోతులు ఏడున్నాయి? కోతులు పోయిందా ఇందాక? ఇందాక పోయినాయి కోతులు.
ఇందాక నేను రెండు చూపించిన.
ఎవరు కోతిరా దొంగడా?
కోడి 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 కోడి.
ఎవరు కోతి? మొఖం. మదనపల్లి అంటేనే టమాటాలు ఫేమస్ కదండి. కొంచెం ట్రాఫిక్ అయితే ఉంది ఇక్కడ, టమాటాలు అంతా లోడ్లో లోడ్ అవుతున్నాయి. ఎక్కడికి అయితే అక్కడికి వెళ్తాయి. ఇవన్నీ లారీలే టమాటాలు. మదనపల్లి అంటేనే అసలు టమాటాలు అన్నీ ఎక్కడి నుంచే పోతుంటాయి. బెంగళూరు కూడా మదనపల్లి నుంచి వచ్చేది టమాటాలు కదడు. టమాటాల వల్ల ట్రాఫిక్ అయింది ఇక్కడ. ఇప్పుడైతే కర్ణాటక బార్డర్ అయితే ఎంట్రీ ఇచ్చామండి. ఇగురి మంకీస్ పోయినాయి.
ఇదిగో ముందు
ముందు ముందు ఇగో ఐదు చాలా మంకీస్.
దొంగ.
ముప్పై తొమ్మిది కిలోమీటర్లు కదా ఇప్పుడు బెంగళూరు
వంద పైన పిల్ల.
వందో పైన. బెంగళూరే బెంగళూరు.
కోతి ఎవరు? ఆమంట కడుతుందా? ఎవరు కోతి?
నువ్వే.
నేను కోతినా?
అది ఇప్పుడు వరకు అమ్మ కోత అనిపించినాడు, ఇప్పుడు వాళ్ళ నాన్న కోత అంటుండు.
నువ్వు
అట్టుండాల. ఇది కొడుకంటే, ఇది కొడుకంటే కొడుకు అనిపించుకున్నావురా.
అక్క కోతి కాదు.
ప్రణతి ఎవరు కోతి? నానా కోతి, నేనా అబ్బా? ఏ అబ్బా నాన్న కదా.
ఎవరు?
నాన్న నువ్వే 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 అడుగుది నేను కోతి.
నువ్వు బడికి పో.
ఆ కోతి నాన్న.
నువ్వు నువ్వు కోతి కాదు నాన్న.
నాన్న కోతి కోతి ఎట్ట కురుతుంది? ఎట్టంటది?
నాన్నకు
అమ్మంటదా? నిన్ను కరవదా? కరవదు ఎందుకని? నా నేను కరిచేది నిన్నెందుకు కరవదు?
నువ్వే అడుగుది. అడుగో.
ముద్దు పెట్టు,
అక్క ఈ కోతి.
ముద్దు పెట్టు,
నువ్వే లడ్డు కోతి.
పెట్టాలి.
నువ్వందరూ కోతి.
ఏంది ఆరు గంటలకు పొద్దు పోతుంది.
ఇంకో దగ్గర అయితే ఒక ముసలవ్వ అయితే ఇక్కడ జామకాయలు అమ్ముతుందండి. ఇక్కడైతే చలి కూడా స్టార్ట్ అయింది. మా ప్రణతమ్మకి జామకాయలు అంటే చాలా ఇష్టం అండి. అందుకనేసి అయితే ఒక కేజీన్నర అయితే జామకాయలు తీసుకున్నాము. జామకాయలు కూడా బాగా తీయగా ఉన్నాయి. వీళ్ళంతా ఇక్కడ ఇంకా చెట్ల దగ్గరేనండి, చెట్లు ఉంటాయి, కోసుకుంటారు. ఇక్కడే పక్కనే చెట్ల దగ్గర ఉన్న రోడ్లోకి అయితే వచ్చేసి అమ్ముతుంటారు. అసలు ఫ్రెష్గా ఉంటాయండి, అసలు స్వీట్గా ఉంటాయి. అసలు మందులు కూడా అంతగా కొట్టినవి కాదు, టేస్ట్ కూడా బాగుంటాయండి. మా ప్రణతమ్మకి ఎక్కువ జామకాయలే ఇష్టము అన్ని ఫ్రూట్స్లో కల్లా. ఇక్కడ ఇంకో దగ్గర అయితే అక్కడ తక్కువ తీసుకున్నామండి మామిడికాయలు. ఇక్కడ మా లేబర్ల కోసం అనేసి అయితే ఒక నాలుగు కేజీలు తీసుకున్నామండి. వాళ్ళే నలుగురు ఐదు మంది ఉన్నారు, వాళ్ళే తింటారనేసి ఒక ఐదు కేజీలు అయితే తీసుకున్నాము. ఆ తాత దగ్గర తీసుకున్నాం కదా, ఆడైతే రేట్ తక్కువ, కాస్ట్ వచ్చేసి ఆడ థర్టీ రూపీస్. ఇక్కడ ఇంకా బెంగళూరుకి దగ్గరలో వచ్చినాం కదండి, ఇంకా సిటీకి వచ్చే దగ్గర కాబట్టి ఇక్కడైతే కేజీ యాభై రూపాయలండి. నాలుగు కేజీలు అయితే తీసుకున్నాము వాళ్ళ కోసం. ఇప్పుడే సిటీలోకి అయితే ఎంట్రీ అయ్యామండి వస్కోటి. ఇక్కడ నుంచి అయితే ఇంకా ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉంటుంది. స్టార్ట్ the traffic అండి. ఇంకా రెండు నిమిషాలకు ఒకటి, రెండు నిమిషాలకు ఒకటి సిగ్నల్ వస్తూనే ఉంటుంది అబ్బా. ఒకటే బ్రేకులు, ఒకటే ట్రాఫిక్, అసలు ఇసుక వస్తుంది. ఇలాంటప్పుడే డ్రైవింగ్ ఎందుకు రా స్వామి అనిపిస్తుంది. ఇక్కడైతే వర్షం పడిపోయినట్టుందండి. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను ఆనందం కంటే ఇల్లు ఎలా ఉందనే టెన్షన్ ఎక్కువ ఉందండి. మళ్ళీ టూ త్రీ డేస్ అయితే నాకు ఇంట్లో ఇల్లు యథావిధి రావటానికి అయితే ఒక రెండు మూడు రోజులు పడుతుందండి. చూడాలి ఎలా ఉందో ఆ ఇంటి మొహం, మా వారు ఆ ఇంటిని ఎలా చేశారు. నేను ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే నా మా కారు ఉందైతే తొట్టాటు లారీలు ఇవన్నీ వస్తున్నాయండి. ఏందబ్బా ఈ తొట్టాటు వస్తుంది వీడియో తీస్తుందంటే, అయితే నీకోసం బెంజ్ కారు వస్తుందిలేమ్మా, మా డూడేమో నీకోసం బెంచ్ కారు వస్తుంది బొమ్మ అని అయితే అంటున్నాడండి. నేను వీడియో తీసిన ప్రతిసారి ఆకుకూరల తొట్టాటో ట్రాక్టర్లు సారీ లారీలే వస్తున్నాయి కానండి, మిగతా అసలు ఐటమ్ ఏది రావట్లేదండి. నీ వీడియో కోసం బెంజ్ కారు అని పంపిద్దాంలే అంటున్నాడు మా డూడు. అట్టుంటుందబ్బా.
ఇదైతే కేఆర్పురం మార్కెట్ అండి. ఇక్కడ ఫ్రూట్స్, వెజిటేబుల్స్, పూలు ఇవన్నీ అయితే చాలా తక్కువ. హోల్సేల్గా ఇక్కడ నుంచి అంత లెక్క తీసుకెళ్తారు. ఇంకా వెళ్తూనే ఉన్నామండి. ట్రాఫిక్ ట్రాఫిక్ అబ్బాబ్బాబ్బా, బెంగళూరు అంటేనే ట్రాఫిక్, ట్రాఫిక్ అంటేనే బెంగళూరు అండి గుర్తొచ్చి. ఇంత ఇసుక వచ్చేస్తుంది అబ్బా. ఇంకా వన్ అవర్ పడుతుంది. థర్టీ కిలోమీటర్స్ ఉంది, వన్ అవర్ పడుతుంది.
పదమూడు
పదమూడు కిలోమీటర్ల వన్ అవర్ చూపిస్తుంది కదా. వర వర ఇప్పుడు అటు పోతుందా, కొద్దిసేపు బాగానే మళ్ళీ స్టాప్. ఇందాక పద్నాలుగు కిలోమీటర్ల గంట పట్టింది కదండి. ఆ గంటలో హాఫ్ అన్ అవర్ వచ్చినాం. హాఫ్ అన్ అవర్కి ఎన్ని కిలోమీటర్లు వచ్చింది తెలుసా? ఫోర్ కిలోమీటర్స్ అండి. ఇది ఇందిరా ఇందిరా కాలనీనా?
ఇందిరానగర్.
ఇందిరానగర్. అసలు full traffic, super costly area అండి ఇది. ఎంత షాప్స్, ఎంత ట్రాఫిక్, అమ్మో.
నువ్వు పేమెంట్ ఇస్తే కదా నేను కూడా.
త్రీ మంత్స్ తర్వాత అయితే మా ఏరియాని చూస్తున్నా అండి. లెఫ్ట్ తిరిగి మళ్ళా లెఫ్ట్ తిరగాలి. ఇక్కడే మా ఏరియా, మా ఇల్లు కూడా ఇక్కడే. కారు ఉందా లేదా మన దగ్గర? పెట్టినా పెట్టారు.
ఎవరి దగ్గర పెట్టింటారమ్మా
ఇటు సైడ్ పెట్టు, పొద్దున పొగలు తీస్తారు కదా, అప్పుడు వాళ్ళు తీసినాక మన పెడితే సరిపోద్ది.
దిగరు కారు.
తీరా ఇంట్లోకైతే వచ్చామండి. టైం వచ్చేసి పదైంది. ఇదిగో లగేజ్ అయితే మామూలుగా లేదండి. అమ్మో సుమారుగా ఉంది ఇల్లు, రూమ్ అంతా లగేజే. యాడికమ్మా ఇల్లు మాత్రం చెత్త చెత్తగా ఉందండి. ఓయ్ సామాన్ చూడు అట్ట చేసి పెట్టిన వాడు. అసలు డోర్లన్నీ క్లోజ్ చేసి ఉంచుతాం, కానీ మట్టి ఎలా వస్తుందో అర్థం కాదండి. ఇప్పుడు డోర్లు అయితే కాసేపు అన్నీ క్లో ఓపెన్ చేసి పెడతా, స్మెల్ అంతా పోతుంది. ఒక్కొక్క డోర్ క్లోజ్ చేసి పెడతా. ఏందమ్మా ఏందో అల్లం కూడా మొలకలు వచ్చినాయి, ఎందుకు తీసుకున్నాడు.
పప్పులు పప్పులు ఫ్రిడ్జ్లోనే పెట్టిరాలే. చి పురుగులు పట్టినాయి చూడు, వేస్ట్ అయింది. హాఫ్ కేజీ పప్పు. ఏంటి నానా ఏంటిరా? అయ్యా వద్దులే. చూడండి, బాబా బాబా అమ్మో ఇల్లంతా వద్దండి. ఇల్లు అయితే ఇంకా రేపైతే క్లీన్ చేసుకోవాలండి. ఇంకా రేపు రెండు రోజులు అయితే ఇంటి పని ఫుల్గా ఉంది.
ఇవన్నీ కడిగి పెట్టి ఆడ పెట్టాం.
నేను కడగలే, మామే కడుక్కున్నట్టు. ఇంకా హోటల్ ఫుడ్ అయితే ఏం లేదండి. ఇక్కడ రైస్ తినలేము, అంతా రైస్ వండుతాను, పచ్చళ్ళు ఉన్నాయి. ఒక పెరుగు ప్యాకెట్ తీసుకొస్తా అన్నాడు. పాపం వాటర్ కూడా వాళ్ళే తీసుకొచ్చి పెట్టారు. లేట్ అవుతుంది అనేసి తీసుకురమ్మంటే తీసుకొచ్చారు మా వాళ్ళు. మా లేబర్స్ అంతా వాళ్ళే ఇలాగే అంతా దించిపోయారండి. మేము ఒక్కరు తెచ్చుకోవాలంటే చాలా టైం పట్టేది. పాపం వాళ్ళు అంతా దించేసి వెళ్ళారు రెండు రౌండ్లు అయితే. అన్నం వండుతానండి. మరుడైతే పెరుగు తెస్తా అన్నాడు, తినేసి పడుకుంటాము. ఈ పై పైన క్లీన్ అయితే చేస్తానండి. ఈ బెడ్షీట్స్ అంతా తీసేసి మళ్ళీ కొత్త అయితే వేస్తాను. ఈ పని ఉంటే ఇంకా నిద్ర పట్టదు. రేపు ఉదయం ఎన్ని గంటలకు లేయాలి ఏమో. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care, bye bye.